అండి, ఈరోజు అయితే మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. యాక్చువల్గా ఏంటంటే లాస్ట్ వీడియోలో చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా మంది శారీస్ అడిగారు. సో ఏంటంటే మళ్ళీ రీస్టాక్ తెప్పించడం జరిగింది. ఈ రోజు చూపించే శారీస్ అన్నీ కూడా మనము అన్ని ఫ్యాన్సీ టైప్ అండి. ఫ్యాన్సీలో కూడా మనకి కాశ్మీరీ సిల్క్ శారీస్ వచ్చినాయి, డోలా సిల్క్ వచ్చినాయి, జార్జెట్స్ వచ్చినాయి. సో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే వచ్చినాయండి. అండ్ ఈ శారీస్ అన్నీ వచ్చేసి మనకి three hundred and seventy five దగ్గర నుంచి సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి శారీస్. చాలా బాగున్నాయండి. వెరైటీస్ కూడా చాలా చాలా ఉన్నాయి. లాస్ట్ టైం చూపించిన దానికంటే కూడా ఇంకా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఈసారి వీడియోలో తీయడం జరిగింది. మంచి మంచి శారీస్ ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకు తెలిసిందే, శ్రీ దేవాంగ సిల్క్స్లో ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. మంచి మంచి శారీస్ ఉన్నాయి చూడండి. ఇవి కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగుందయ్యో. ఇదిగోండి, ఇది ఇంత మంచి శారీస్ కూడా మనకి just three hundred and seventy five దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఇదిగోండి డోలా సిల్క్ ఇవ three hundred and seventy five దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి. స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ ఇస్తాము. ఫుల్ వీడియోలో అయితే డీటెయిల్గా ప్రతిసారి చూపిస్తూ వాటి ప్రైసెస్ కూడా మెన్షన్ చేస్తూ ఉంటాము. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి.